విలీనానికి ముందు నిజంగా జరిగితే ఖండించడం అనేది కామనే కదా. ఇంతకు ముందు కూడా ఈవిడే ఒప్పుకోలేదు, షర్మిల కూడా పార్టీని విలీనం చేసేస్తారు ఉన్నదంటే ఆవిడే ఒప్పుకో. ఓకే, ఆ పార్టీ ఈ పార్టీని కంపేర్ చేయడం ఉద్దేశం కాదు, కానీ ఎవరు అలా ఒప్పుకోరు కదా ముందు.
ఎందుకు ఒప్పుకోరు? పరిస్థితి ఉంటే కనుక కన్విన్స్ చేయాలి కదా ముందు నుంచి పబ్లిక్ని.
హ్మ్.
ఇప్పుడు గబక్కని తీసుకెళ్ళి విలీనం చేస్తే అమ్ముడు పోయారంటారు, లేదా భయపడ్డారంటారు.
హ్మ్. హ్మ్.
అలా కాకుండా నిజంగా విలీనం చేయాలనుకోండి, బాబు గారి ఫార్ములా కరెక్ట్.
హ్మ్.
ముందు నుంచి ప్రిపేర్ చేయడం. ఇప్పుడు పొత్తుల గురించి ప్రిపేర్ చేసేటప్పుడు రాష్ట్రం గురించి ఆలోచించే వాళ్ళని రండి, నేను తగ్గుతాను, ఇవన్నీ అనౌన్స్మెంట్ ఇచ్చాక కదా పవన్ కళ్యాణ్ ఇదంతా కూడా స్పందన అట్లాగా ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ ప్రాక్టికల్ పాయింట్ ఏంటంటే తన అక్కడ కేసీఆర్ అట్లాంటి ఉద్దేశం లేదు. ఇంకోటి ఆల్రెడీ అది కుటుంబం కుటుంబంతో ఉన్నటువంటి పార్టీ.
కుటుంబ పార్టీ కరెక్టే, కానీ ఇప్పుడు ప్రస్తుతం పార్టీ బలహీన పడిపోతుంది, ఎమ్మెల్యేలు కూడా వెళ్ళిపోతున్నారు, రేపు పొద్దున్న ఎంతమంది ఉంటారో గ్యారంటీ లేదు, పార్టీ నిలబడుతుందా లేదా అనుకుంటున్న పరిస్థితి రాలేదా?
ఎందుకు వస్తుంది? ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో 11 సీట్లు జగన్మోహన్ రెడ్డి రంకెలేస్తుంటే అక్కడ 39 సీట్లు గెలిచిన వాడికి ఏం బాధ?
10 మంది హ్మ్.
7 వెళ్ళారు, 8 మంది వెళ్ళారు, ఆగట్లేదుగా, గట్టిగానే పోరాడుతున్నారుగా, కోర్టుకు వెళ్తున్నారు కదా, కోర్టు ఇష్యూకి వెళ్ళారు కదా.
హ్మ్. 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 హ్మ్.
2/3 లేకుండా చేరడం కరెక్ట్ కాదు.
హ్మ్.
2/3 అది ఇంతకుముందు అనైతికంగా ప్రవర్తించింది బీఆర్ఎస్ గతంలో తీసుకుంది.
అవును. హ్మ్.